మానవత్వాన్ని పరిమళింపజేస్తూ దిక్కులేని మానసిక వికలాంగులను అక్కున చేర్చుకొని వారికి పునర్జన్మనిస్తున్నారు Sri Shankara Guruji. రెండు వేల పదవ సంవత్సరం Choutuppal లో స్థాపించిన Amma Nanna Anadha Ashramam నేడు వందలాది మంది అభాగ్యులకు నీడనిచ్చే మహావృక్షంగా మారింది. ఇక్కడ ఆశ్రయం పొందుతున్న అభాగ్యులకు మూడు పూటలా భోజనంతో పాటు మెరుగైన వైద్యమందిస్తూ వారిని మామూలు మనుషులుగా మారుస్తున్నారు. గతం గుర్తు వచ్చిన వారిని ఎంతో శ్రమకోర్చి తిరిగి తమ కుటుంబాల చెంతకు చేరుస్తున్నారు. ఇందుకు నిదర్శనంగా పదేళ్ల తరువాత ఓ అభాగ్యురాలు మానసికంగా కోలుకుని సొంతగూటికి చేరుకుంది. పూర్తి వివరాలలోకి వెళితే ఈ అభాగ్యురాలి పేరు మంగమ్మ. పదేళ్ల క్రితం మతిస్థిమితం సరిగా లేని కారణంగా ఇల్లు విడిచి రోడ్లపాలై తిరుగుతుండడంతో ఎవరూ లేని అనాథగా భావించిన పోలీసులు అభాగ్యుల పాలిట ఆశాజ్యోతిగా నిలిచిన Amma Nanna Anadha Ashramaniki చేర్చారు. శ్రీ పుణ్యలింగేశ్వరస్వామి అనుగ్రహంతో పదేళ్ల తరువాత మంగమ్మకు గతం గుర్తుకు వచ్చి ఆశ్రమ సిబ్బందికి తన వివరాలు చెప్పడంతో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీన తీసుకుని ఆశ్రమ వాహనంపై బయలుదేరారు. ఆమె చెప్పిన వివరాల ప్రకారం వరంగల్ జిల్లా మొరిపిరాల గ్రామం వద్దకు తీసుకువెళ్లగా ఆమె భర్త రవిబాబు వచ్చి పదేళ్ల తరువాత మంగమ్మను చూసి భావోద్వేగానికి లోనై కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఎన్నో ఏళ్ల తరువాత తిరిగి వచ్చిన భార్య చేయి పట్టుకుని ఇంటికి తీసుకువెళ్ళాడు. ఆశ్రమ సిబ్బంది మంగమ్మను రవిబాబుకు అప్పగిస్తున్నట్లుగా హామీ పత్రంపై సంతకం చేయించుకున్నారు.
ఈ సందర్భంగా మంగమ్మ భర్త రవిబాబు మాట్లాడుతూ, మా ఆవిడ మంగమ్మకు మతిస్థిమితం సరిగా లేకపోవడంతో ఇల్లు విడిచి వెళ్ళిపోయిందని, ఇన్నాళ్లకు నా భార్యను తీసుకువచ్చి అప్పగించినందుకు శ్రీ శంకర గురూజీకి ధన్యవాదములు అని చెప్పారు.
రామగిరి రవిబాబు సనపు సోమాచారి. మా భార్య పేరు రామగిరి మంగమ్మ. పది సంవత్సరాల నుంచి తప్పిపోయి ఈరోజు మా భార్యను మాకు ఒప్పచెప్పిండ్రు. Sri Shankara Guruji గారికి ధన్యవాదాలు.
వందలాది మంది జీవితాలలో వెలుగులు నింపుతూ విడిపోయిన కుటుంబాలను కలుపుతున్న Sri Shankara Guruji గారి అకుంఠిత దీక్ష నిజంగా అభినందనీయం. Sri Shankara Guruji సంకల్పంతో ఇక్కడున్న దిక్కులేని అభాగ్యులందరూ సొంతవారి చెంతకు చేరుకోవాలని కోరుకుందాము.